ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం చదవండి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం.
ఏల ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
దేవునికి విరోధమై ఉన్నది.
ఆ ఎవరికి విరోధంగా ఉందంట?
దేవునికి విరోధం.
శరీరానుసారమైన మనసు ఎవరికి దూరం, ఎవరికి విరోధంగా ఉంది?
దేవుని
దేవునికి విరోధంగా ఉంది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, శరీరానుసారమైన మనసు ఏం చెప్తా తెలుసా? నువ్వు తప్పు చేస్తున్నా కూడా తప్పు కాదంటది. హల్లెలూయా. ఏం చెప్తుంది? నువ్వు దొంగతనం చేస్తున్నా కూడా దొంగతనం కాదంటది. నువ్వు పబ్బులకి వెళ్ళి డ్యాన్సులు చేస్తున్నా కూడా అది తప్పే కాదంటది. లేకపోతే నువ్వు ఇతర ఇతర చూడకొని దృశ్యాలు మొబైల్లో చూస్తున్నావేమో, అది తప్పు కాదంటది. లేకపోతే అదర్ పర్సన్తో రాంగ్గా మాట్లాడుతున్నావేమో, అది తప్పు కాదంటది. లేకపోతే ముక్కుమూల తెలియని మనిషితో నువ్వు క్లోజ్గా మూవ్ అవుతున్నావేమో, తప్పు కాదంటది. లేకపోతే ఆ వ్యక్తి ఎవడో తెలియదు, లేకపోతే ఆ పర్సన్ ఎవడో తెలియదు, లేకపోతే ఈ యొక్క ఈ యొక్క నీ మనసు ఏం చెప్తే తెలుసా? ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు అని చెప్పేసి నీ యొక్క శరీరానుసారమైన మనసు చెప్పుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఎవరికి విరోధం అంట?
దేవునికి విరోధం.
చెప్పాలా గట్టిగా? ఎవరికి విరోధం?
దేవునికి.
దేవునికి విరోధం. దేవునికి విరోధం అంటే ఆటోమేటిక్గా మనకు కూడా విరోధమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి విరోధమైన మనం ఏం చేస్తాం? కొన్నిసార్లు దాన్ని చేస్తాం. ఈరోజు దేవుడు అడుగుతా ఉన్నాడండి, చూడండి, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడదు.
అది దేవుని లోబడదు,
ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యానికి అది లోబడదు.
లోబడనేరదు.
ఇప్పుడు మనకి శరీరానుసార మనసు ఎవరికి లోబడదు తెలుసా? దేవుని యొక్క వాక్యానికి లోబడదు. అందుకే చూడండి, చాలా మంది ప్రార్థనకు రామంటే వస్తాం పాస్టర్ గారు అంటారు. అది ఎవరికి లోబడట్లేదు తెలుసా? నువ్వు అనుకుంటా ఉంటావు సమాధానం చెప్పింది పాస్టర్ గారు, కానీ నేను చెప్పిన సమాధానం పాస్టర్ గారు కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది వాక్యం.
దేవుని.